Praise the Lord. ఈరోజు దేవుడు మీతో మాట్లాడే వాగ్దానం ఏంటో తెలుసా? మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీ మీద కుమ్మరిస్తాను. దేవుడు మనకు ఎన్నో దీవెనలు ఇవ్వాలని ఎంతో ఆశతో ఉన్నారు, కానీ మనమే పొందుకోలేకపోతున్నాం. మాట వినే బిడ్డలకు తల్లిదండ్రులు ఏమి చేయడానికైనా ఇష్టపడతారు. అలాగే దేవుని మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారం నడిస్తే మన కోసం కూడా యేసయ్య ఏది చేయడానికైనా ఇష్టపడతారు. నేను ఆశీర్వదించబడట్లేదు అంటావు, కానీ నేను దేవునికి ఇష్టం వచ్చినట్టు నడుస్తున్నానని ఒక్కసారైనా ఆలోచించారా? మీరు దేవుని మాట వింటే దేవుని దగ్గర ఉన్న దీవెనలన్నీ మీవే. Praise the.